Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇదేనండి, చాలా బాగుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, చూస్తారని అనుకుంటున్నాను. స్టవ్ పైన పాలు పెట్టానండి, ఒక సైడు మరుగుతుంది. తర్వాత రొట్టి చేస్తున్నానండి, జొన్న రొట్టి. తర్వాత వచ్చేసి ఏం కర్రీ చేశాను చూడండి, చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై చేశాను. ప్రిపరేషన్ వీడియో అయితే లేదండి, రొట్టెలు చేస్తున్నాను, ప్రిపరేషన్ వీడియో తీయలేదు. చిక్కుడుకాయలు ఫస్ట్ ఉడికించేసుకున్నాను అనమాట. కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక విజిల్ చాలండి, మెత్త ఉడికిపోతాయండి. అందులో వచ్చేసి విత్తనాలు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయలు చాలా బాగుంటాయి టేస్టీగా. ఇవి దోసకాయలు కట్ చేశాను అనమాట, ఉల్లిపాయ ముక్కలు, దోసకాయలు, రోటీలకు సైడ్ రెసిపీ అండి. చిక్కుడుకాయలు వచ్చేసి ఉడకపెట్టిన తర్వాత కొంచెం స్టవ్ పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి వేసేసినాను. తర్వాత వచ్చేసి ఇందులో మసాలా ఏం ఎక్కువ మసాలా ఏం అవసరం లేదండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వచ్చేసి చిక్కుడుకాయలను ఉడకబెట్టేసి ఉంటాం కదా, నీళ్ళు ఉంచేసి వేసేసుకున్నాను. రండి, చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయింది. టిఫిన్ చేద్దాం రండి. తగినంత ఉప్పు కారం వేసేసుకున్నాను. మసాలా ఏం ఎక్కువ ఎండు కొబ్బరి వేసానండి, తురుము, ఎండు కొబ్బరి తురుము వేసాను అనమాట. కొంచెం ధనియాల పొడి వేసాను, కొత్తిమీర, అంతే. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయింది. కర్రీ అనొచ్చు, ఫ్రై అనొచ్చు, కర్రీ చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలాగో వచ్చు. చేస్తున్నాను కదా అనేసి ప్రిపరేషన్ వీడియో అయితే తీయలేదండి. ఇవేంటా అని చూస్తుంది దానిమ్మలండి. దానిమ్మ గింజ, దానిమ్మ తీసుకొచ్చారు మా వారు. 2 డేస్ అవుతుంది దానిమ్మ తీసుకొచ్చి, ఏమి ఎలాగున్నాయి అనేసి చూస్తున్నాను నేనైతే. చెడిపోయాయా ఏంటి, గట్టిగా ఉన్నాయా చూద్దామనేసి. ఒక్కొక్కటి పైన బాగానే ఉంటాయి, లోపల చెడిపోయి ఉంటాయండి. అందుకనేసి ఎలాగున్నాయేసి ఇది చూడండి, కలర్ చేంజ్ అయింది. చూడడానికి బాగున్నాయి, గట్టిగా కూడా ఉందండి. లోపల ఏమన్నా చెడిపోయిందా, కొంచెం వాటర్ వచ్చేస్తుంది లోపల నుంచి పక్కన పెట్టేద్దాము. ఇది కూడా అలాగనే ఉంది చూడండి, కలర్ చేంజ్ అయింది. 2 డేస్ పైన అయింది కదండి, అందుకనేసి ఇలా ఒక్కొక్కటి చెడిపోయి ఉంటాయి, తీసి పెట్టేద్దాం అనేసి అవి అయితే కట్ చేసి మీకు ఎలాగ ఏంటి చెడిపోయాయా చూపిస్తాను, కట్ చేసి చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న వీడియోనే, లెంత్ ఏమీ లేదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికి చాలా thanks అండి, ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి.
చూద్దామండి, కట్ చేసి చూద్దాము. బాగుందండి. కొంచెం గుచ్చుడు ఈ సైడ్ పోయిందండి, చెడిపోయింది కొంచెం, ఆఫ్ పోయినట్టే కొంచెం పోయిందండి. ఇదేమో ఈ సైడ్ చాలా బాగుంది చూడండి. ఇలాగ అవుతుంటాయి ఒక్కొక్కసారి, మరి పైన బాగా చూడ్డానికి బాగానే ఉంటాయి, లోపల చెడిపోయి ఉంటాయండి. కట్ చేశాను చూడండి, ఇదిగా ఇదేం బాగా ఉంది చూడండి. ఇది పోయింది, సైడ్ కొంచెం పోయిందండి. దానిమ్మ గింజలు తీసి పెట్టేసుకుందాము. జ్యూస్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే పెరుగన్నం లేకైనా వేసుకోవచ్చండి. కాకపోతే డైరెక్ట్గా కూడా తినచ్చు. ఎలాగైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దానిమ్మ తింటే చాలా మంచిది హెల్త్కి వచ్చేసి. తీసాను చూడండి, కొంచెం పోయిందండి, ఒకటిలో కొంచెం పోయింది, ఇవన్నీ వచ్చినాయి గింజలు అయితే. పెరుగన్నం లేకైనా వేసుకోవచ్చండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, లైక్ చేయండి. ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. చెడిపోయింది, ఇది కొంచెం చెడిపోయింది చూడండి, ఇవన్నీ వేస్ట్ అయింది కొంచెం. లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియో. ఇంకేముందండి, సబ్స్క్రైబ్ చేశారా మరి? సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Okay, thank you for watching.